హాయ్ అండి, welcome back to Vennela Sanjeev. Already thumbnail చూశారు కదండి. సో ఇప్పుడైతే మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మేము అక్కడ దిగేసరికి ఫోర్ థర్టీ అయిపోయిందండి. మా అల్లుడు వచ్చి ఇంకా ఈ ఊరికి వచ్చే వరకు ఫైవ్ థర్టీ అయిందనమాట. ఇల్లు చూడండి, లైటింగ్ అయితే సూపర్గా వేశారు. ఇదేమో ప్రేయర్ కోసమని స్టేజ్ కట్టారండి. ఫస్ట్ రోజు అయితే ప్రేయర్ పెట్టుకొని ప్రేయర్కి వచ్చిన వాళ్ళందరికీ వంట చేయించారంట. నెక్స్ట్ డే అయితే ఇంట్లోకి వచ్చిన తర్వాత పల్లె మొత్తానికి భోజనాలు పెట్టారు. ఇల్లు చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది. పల్లెటూరులోనే అందమైన ఇల్లు అనమాట. లైటింగ్ కూడా సూపర్గా వేశారు. ఇంకా పొద్దున్నే అయితే నేను బిల్డింగ్ మీదకి వెళ్ళిపోయానండి. వ్యూ చూడండి సూపర్గా ఉంది కదా. అక్కడ అన్ని పొలాలే ఉంటాయండి. నేను తిరిగి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వర్షం వచ్చేసింది అనమాట. ఇంకా నేను తీయలేకపోయాను. నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీస్తాను. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నామండి. రిషి అసలు ఉప్మా తినడు, అందుకే తినిపిస్తున్నాను. గోంగూర పచ్చడి కోసం గోంగూర అయితే క్లీన్ చేస్తున్నారండి. అందరు ఇలా మాట్లాడుకుంటూ క్లీన్ చేస్తున్నారు. ఆంధ్రాలో వంటలు అంటేనే ఫస్ట్ గోంగూర పచ్చడి ఉండాల్సిందేనండి, అలా చేస్తారు మా సైడు. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. తనే అనమాట మా ఆడపడుచు. వచ్చిన వాళ్ళందరికీ చాయ్ పెట్టి ఇటువే సరిపోయింది. టాప్కొకళ్ళు వస్తూనే ఉన్నారు చుట్టాలు. ఇంకా కిచెన్ అయితే ఇలా ఉందండి. ఇదైతే ఫ్రిడ్జ్ కోసం స్పేస్ వదిలిపెట్టారనమాట. బాగుంది కదా. ఇదేమో హాల్ అండి. సింపుల్గా చాలా అందంగా చేయించుకున్నారు కదా సీలింగ్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూద్దామండి. ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్. రిషి ఒక్కడే ఆడుకుంటున్నాడు. డోర్ అయితే ఇలా ఉంది. సీలింగ్ కూడా చాలా బాగుందండి ఇందులో. ఇంకా విండో దగ్గరికి వెళ్ళి చూస్తే వంటలు చేసే వాళ్ళు కనిపిస్తారు. ఇటు సైడ్ అయితే వంటలు చేస్తున్నారు. చాలా ఐటమ్స్ చేయించారండి. వర్షం వచ్చిందని నేను అసలు బయటికి వెళ్ళలేదు. ఇదేమో ఇంకో బెడ్రూమ్ సీలింగ్ అండి. ఇది కూడా చాలా బాగుంది కదా. ఈ రూమ్లో అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, అవి ప్యాక్ చేస్తున్నారండి అందరు కలిసి. ఆడతా పాడతా చేస్తారు ఏ పనైనా. ఇక్కడేమో భోజనాలండి. వర్షం పడుతుందని చెప్పి కొంతమందికి అయితే లోపట వడ్డిస్తున్నారు. వరండా లాగుందనమాట లోపల సైడు. తినేమో మా బాబాయ్ కొడుకు. ఇంకా గిఫ్ట్స్ విషయానికి వస్తే అసలు నా మైండ్ పోయిందండి ఆ గిఫ్ట్స్ చూసి. గృహప్రవేశానికి ఇన్ని గిఫ్ట్స్ అనిపించింది నాకైతే. టబ్ చైర్స్, అలాగే సోఫా. సోఫా అయితే నాకు చాలా బాగా నచ్చింది.
అలాగే ఇది ఫ్రిడ్జ్ అండి, చాలా బాగుంది లోపల కూడా ఫ్రిడ్జ్. నేనే ఓపెన్ చేసి చూశాను. వెనక సైడ్ బీరువా మా ఆడపడుచే తెచ్చుకుందనమాట. పాతది ఉంటే ఎక్స్చేంజ్ చేసుకొని తెచ్చుకుంది. డ్రెస్సింగ్ టేబుల్, అలాగే దివానా కాటు. దివానా కాట్ అయితే నాకు సూపర్గా నచ్చిందండి. ఇంకా గ్రైండరు. ఇవే కాదండి, ఇంకా బోల్డ్ అండ్ గిఫ్ట్స్ ఉన్నాయి. ఇదేమో డబుల్ కట్ మంచం, ఇది కూడా గిఫ్టేనండి, బాగుంది కదా. అలాగే ఫైనల్గా అయితే డైనింగ్ టేబుల్, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఫైనల్గా వచ్చిన గిఫ్ట్స్ అండి ఇవైతే. ఇవైతే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని మా ఆడపడుచు వాళ్ళు వెయిట్ చేశారనమాట. నేనైతే నేనే ఓపెన్ చేస్తాను, నేను వీడియో తీస్తా అని చెప్పి ఆపానమాట. ఇంక నేను ఊరు వచ్చే రోజైతే ఫైనల్గా ఓపెన్ చేశానండి. ఎదురు చూస్తున్నారు మా ఆడపడుచు, మా అత్తయ్య, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా అల్లుడు అందరు నా ముందే కూర్చొని ఉన్నారు. ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే ఫస్ట్ గిఫ్ట్ అండి, డిన్నర్ సెట్ వచ్చిందనమాట. భయం వేస్తుంది అవి తీస్తుంటేనే, పగిలిపోతే ఏమోనని. ఇంకా ప్లేట్స్, కప్స్ ఇవి వచ్చినాయండి. ఇది కూడా డిన్నర్ సెట్టేనమాట. అంటే మోడల్ వేరు, అదొక మోడల్, ఇదొక మోడల్. చాలా జాగ్రత్తగా తీస్తున్నాను అనమాట, పగిలిపోతే మా ఆడపడుచు ఏడ తిట్టుకుంటుందో నన్నని. వీటికైతే ఇలా డిష్ గిన్నెలు కూడా ఇచ్చారండి, బాగున్నాయి కర్రీస్ అవి పెట్టుకోవడానికి. ఇంకా ఫైనల్గా ఒక ప్లేటు, ఒక గంట అయితే ఇచ్చారు. ఇవి కూడా నాకు బాగా నచ్చినాయి. మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదండి, ఎవరో కాదనమాట, మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు కొడుకు, మేనల్లుడికి మా ఆడపడుచుని ఇచ్చింది. ఇదేమో క్లాక్ అనమాట, చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది. గిఫ్ట్స్ అన్నీ బాగున్నాయండి, అసలు చాలా బాగున్నాయి. ఇది కూడా క్లాకే, ఫోటో ఫ్రేమ్ విత్ క్లాక్. ఇది రెండు అనమాట ఇప్పటికి.
మా అత్తయ్య వాళ్ళ పుట్టిన ఊరు అనమాట. చెప్పే కదండి, మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు కొడుకుకి ఇచ్చిందనమాట మా ఆడపడుచుని.
ఎన్ని గిఫ్ట్స్ అంటే అయ్యో బాబోయ్, నాకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అండి కూర్చొని కూర్చొని. ఇదైతే జీసస్ ఫోటో ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కప్స్ అండి ఇవి. కప్స్ కాదు ఇవి glasses, cool drink glasses, jug with glasses ఇచ్చారు. ఇవి కప్స్, టీ కప్స్. అన్నీ గ్లాస్ ఐటమ్సే వచ్చినాయండి ఎక్కువ శాతం.
ఇవి కూడా భలేగా అనిపించినాయండి, చాలా బాగున్నాయి. డైనింగ్ టేబుల్ మీద పికిల్స్ అవి పెట్టుకోవడానికైతే బాగుంటాయి అనిపించింది నాకు. నేను మా ఆడపడుచుకి అదే చెప్తున్నాను అనమాట. ఇంకా ఐటమ్స్ కూడా సూపర్గా చేశారండి. చికెన్ ఫ్రై, గారెలు, స్వీట్ ఏమో సేమియా కేసరి ఉంటుంది కదండి, అవి చేశారు. ఇదైతే ఫోటో ఫ్రేమ్ అండి, సూపర్గా ఉంది కదా. మా అల్లుడిని అయితే గోల చేస్తున్నాను నీ బెడ్రూమ్లో పెట్టుకో అని చెప్పి, వాళ్ళేమో నవ్వుతా ఉన్నారనమాట. ఇది ఇంకొక క్లాక్ అండి. అన్నిటికంటే నాకు ఇదైతే సూపర్ నచ్చింది. ఎంత టైం అయితే అన్నిసార్లు బెల్ మోగుతుంది అనమాట. పలావు, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ, సాంబార్ చేశారండి. ఇవైతే జ్యూసెస్ గ్లాసెస్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇదేమో ఏం పేరో చూడంటే చూస్తున్నాను అనమాట. మాట్లాడుతూనే అన్నీ చూయిద్దాం అనుకున్నానండి. ఇంకా అందరు నా ముందే కూర్చున్నారు, ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా నా మాటలు మీకు వినిపించవని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇవి కప్స్ విత్ ప్లేట్స్ అనుకుంటా, బాగున్నాయి అవి కూడా. ఇది ఫోటో ఫ్రేమ్ అండి, చాలా బాగుంది. దీంట్లో ఏముంటుందా దీంట్లో ఏముంటుందా అని ఎదురు చూస్తున్నారనమాట. ఇవైతే సింపుల్గా ప్లేట్స్ తెచ్చారు ఎవరో, ఇవి కూడా బాగున్నాయి. ఇంకా ఫైనల్గా అయితే పెద్ద క్లాక్ అండి ఇది, చాలా పెద్దగా ఉంది. ఇదైతే హాల్లో పెట్టుకోండి అని చెప్తున్నాను నేను వాళ్ళకి. ఇంక నెక్స్ట్ అయితే జీసస్ ఫోటో ఫ్రేమ్. ఇది ఒక డిన్నర్ సెట్ అండి. మొత్తం దీంతో కలిపి మూడు డిన్నర్ సెట్లు వచ్చినాయి. ఇంకా కప్స్, ప్లేట్స్. నాకేమో అవి తీస్తుంటే వస్తలేవని భయం వేస్తుంది, పగిలిపోతే ఏమోనని. సరదాగా మాట్లాడుకుంటూ ఓపెన్ చేస్తున్నాను అనమాట. అవి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోండి అని చెప్తున్నాను. వాళ్ళేమో మేము పనికి వెళ్తాం కదా, మాకు ఏడ కుదురుతుంది అది ఇది అనుకుంటున్నారు. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ తీస్తున్నాం సరదాగా. ఇవైతే సింపుల్గా క్లా కప్స్ తెచ్చారనమాట. ఇవి కూడా కప్సేనండి. ఇదైతే ముందే ఓపెన్ చేసి చూశారు మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు. చాలా బాగుంది కదండి క్లాక్.
దీంతో కలిపి మొత్తం ఫైవ్ క్లాక్స్ వచ్చినాయండి. నెక్స్ట్ ఇదేందో మరి, చాలా టైం పట్టిందండి అవన్నీ ఓపెన్ చేసేవరకే, కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి నాకైతే. ఇది కూడా గ్లాస్ ఐటమ్ అనమాట, కప్స్. ఎక్కువ శాతం డిన్నర్ సెట్సే వచ్చినాయండి. Cups, plates, cool drink glasses అవే వచ్చినాయి అనమాట. గ్లాస్ ఐటమ్స్ ఎక్కువ వచ్చినాయి. ఫోటో ఫ్రేమ్ ఇవి బాగున్నాయండి. ఇవి గ్లాస్ ఏం కాదు కానీ ప్లాస్టిక్ అనుకుంటా, ప్లాస్టికే. టూ వచ్చినాయి ఇవి. ఇది కూడా డిన్నర్ సెట్టేనండి. అన్నీ డిన్నర్ సెట్సే వచ్చినాయి అని చెప్పుకుంటున్నాం మేము. ఇంకా నేను ఇంకెక్కువ ఓపెన్ చేయదలుచుకోలేదనమాట, ఇంకా అర్థమైపోయింది కదా డిన్నర్ సెట్స్ అని. జస్ట్ అలా చూయించేసి పెట్టేశాను. ఇది త్రీ డీ ఫోటో ఫ్రేమ్ అండి. చూడండి కదులుతున్నట్టుంది కదా, మంచిగా అనిపించింది నాకు ఇది. ఇంకా నెక్స్ట్ క్లాక్ అండి, బాగుంది ఇది. ఇది నేనే తెచ్చేసుకున్నాను అనమాట. అన్ని క్లాక్స్ మీరేం చేసుకుంటారని చెప్పి ఇది నేను తెచ్చుకున్నాను.
ఇదేమో స్టీల్ హాట్ బాక్స్, బాగుంది ఇది కూడా, అన్నిట్లకల్లా స్టీల్ది.
ఇంక ఇవి డిష్ గిన్నెలు, ఇవి కూడా స్టీల్వే. ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయండి, మీరైతే షాక్ అవుతారు చూడండి ఎన్ని వచ్చినాయో ఏమేమి వచ్చినాయో. ఇవి కప్స్, ఇవి కూడా కప్సేనండి. ఇదేమో ఫోటో ఫ్రేము. బ్యూటిఫుల్ లొకేషన్ ఇచ్చారండి ఎవరు, చాలా బాగుంది. ఇవి కూడా గిఫ్టే. ఇంకా నెక్స్ట్ ఇదేమీ ప్యాక్ చేయలేదండి, ఇలా ఇచ్చేసారు. ఇది కూడా డిన్నర్ సెట్టే అనుకుంటా, డిన్నర్ సెట్టే. చిన్న హాట్ బాక్స్ ఇచ్చారు, బాగుంది. ఇవన్నీ చిన్న చిన్న గిఫ్ట్స్ అనమాట. ఇది కూడా హాట్ బాక్సే. ఈ గిఫ్ట్ అయితే నాకు నవ్వు వచ్చిందండి, నేను అందుకే నవ్వుతున్నాను. ప్లాస్టిక్ అనమాట అవి. ఇంకా అదొక ఫ్యాను, ఇది టేబుల్ ఫ్యాన్ అండి.
సీలింగ్ ఫ్యాన్ ఒకటి, టేబుల్ ఫ్యాన్ ఒకటి తెచ్చారు. ఇవి పప్పు డబ్బాలు, ఇవి మా అక్క తీసుకొచ్చింది. ఫోర్ వచ్చినాయి ఆల్రెడీ, ఒకటి యూజ్ చేసేసాము. ఇవి కూడా గిఫ్ట్సేనండి. ఒక పెళ్ళికి ఎన్ని అయితే తీసుకొస్తారో అన్ని తీసుకొచ్చారండి బాబోయ్. ఇదైతే గ్రైండరు. కలర్ అయితే సూపర్గా ఉంది కదా. ఇందులో దోశ పిండి వేసుకోవచ్చు, చపాతీ పిండి కలుపుకోవచ్చు, అలాగే కొబ్బరి కూడా తురుము పట్టుకోవచ్చు అంటండి. చాలా బాగుంది కదా. ఇంకా ఫైనల్గా అయితే రాగి బింది. గిఫ్ట్స్ అన్నీ అయిపోయినాయండి, ఫైనల్ గిఫ్ట్. ఇంకా ఈ గిఫ్ట్స్ అన్నీ చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే నిజంగా షాక్ అయ్యాను. ఈ ఊరెళ్ళి అయితే పన్నెండు సంవత్సరాలు అయిందనమాట. మళ్ళా గృహప్రవేశానికి వెళ్ళాను. మీ ఊర్లో అయితే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. బయట కూడా ఎలా ఉందో చూసేయండి.